నిర్లక్ష్యానికి తావు లేకుండా ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు ఎంపీ బాలశౌరి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం పామర్రు రోడ్లో జరుగుతున్న రైల్వే గేట్లపై ఫ్లైఓవర్ నిర్మాణ పనులను ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరిశీలించారు. నిర్మాణ పనులు మందకొడిగా జరగడానికి కారణాలపై కాంట్రాక్టు సంస్థల ప్రతినిధుల ఎంపీ ప్రశ్నించారు. కన్స్ట్రక్షన్ పనులు ఆలస్యం కారణంగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యే రాము ఆగ్రహించారు. కాంట్రాక్టు సంస్థ జాప్యం వల్లే అనేక సమస్యలు తలెత్తుతున్నాయని మండిపడ్డారు. ఫ్లైఓవర్ నిర్మాణానికి కావాల్సిన స్థల సేకరణ, ఇతర సమస్యల గురించి పరిష్కారం దిశగా నిర్మాణ పనులు త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని మంత్రులు హామీ ఇచ్చారు.
ఉన్నాయండి కొన్ని వెళ్ళిపోయి అన్నీ ఆ జేసీ గారి దగ్గర అయిపోతున్నాయి.
సార్, మీరు నాకు చెప్పండి.
ప్రతిదీ బేసిక్
నాకు ఇట్లా కాదు, ఒక గుర్తుపెట్టుకో, మీ పిఏకి మా పిఏకి ఒక మెసేజ్ పెట్టాలి, ఏది పెండింగ్ ఉంది ఇట్లాంటి కలెక్టర్తో. సో నాకు మా వాడు నాకు అంత ఎక్స్ప్లెయిన్ చేసి నోట్ తయారు చేసి ఇస్తాడు, నేను కలెక్టర్ తోటి మాట్లాడతాను. Simple logic.
Definite sir.
అది అది ల్యాండ్ అది ఒక వారంలో పరిష్కరిద్దాం. కొంచెం అవసరం అయితే ఫోర్స్ఫుల్గా చేసేసేయటమే. అంటే ఫోర్స్ఫుల్ కంటే వాళ్ళు కన్విన్స్ చేసి నేను అనేది
వాళ్ళంతా రెడీగానే ఉన్నారు సార్, డబ్బులు రెడీగా ఉన్నాయి.
రెడీ ఉన్నారు.
వీళ్ళు పేపర్ వర్కౌట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వటమే. ఆ డబ్బులు ఎవరు?
ఇవ్వండి. ఏముందండి
అన్ని అన్నీ రెడీగా ఉన్నాయి. జాయింట్ కలెక్టర్ దగ్గర అయిపోతున్నాయి సార్.
చెప్పాలి, ఎన్ని రోజుల నుంచి ఆగింది? ఎన్ని రోజుల నుంచి ఆగింది?
రెండు మూడు నెలల నుంచి ఆగింది సార్. పవరు అన్ని కూడా ఈ ఐదారు వాటికి చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారండి. దానికి ఏం చేయాలో ఇంత లేట్ అయితే ఇబ్బంది పడిపోతాను వీళ్ళు. వాళ్ళు దగ్గర దగ్గర రోజు చూస్తాం, వర్షాలు పడి బురదంతా రోడ్డు మీద వచ్చి మీకు ఇబ్బంది కాదంటలా, ఎంత చేయాలి దాన్ని?
ఎప్పటికి ఎప్పటికి అయిపోయింది? ఎప్పటికి అయిపోయింది?